స్థానిక బిర్లా గేట్ సర్కిల్లోని మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినం సందర్భంగా బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించి సభలో పాల్గొన్న కర్నూలు పార్లమెంటు సభ్యుడు బస్తిపాటి నాగరాజు, జిల్లా కలెక్టర్ పి రంజిత్ పాషా, పాణ్యం శాసనసభ్యురాలు గౌరీ చరితారెడ్డి గారు, రాష్ట్ర కురువ మాదాసి మాదారి కురువ ప్రెసిడెంట్ వైసీపీ గడ్డం రామకృష్ణ, వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు. ఈ సందర్భంగా గడ్డం రామకృష్ణ గారు మాట్లాడుతూ ప్రభుత్వం రాబోయే తరాలకు తెలిపే విధంగా అన్ని పాఠశాలల్లో మన జాతీయ మహాత్ముల గురించి ప్రభుత్వ పాఠశాల కళాశాలలతో వేషధారణతో కళా మండలాలు ప్రభుత్వ పాఠశాలల్లో కళాకారులతో వేషధారణలతో కళా మండలి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించాలి.
రోజు కాబట్టి.
జయంతి జరుపుకోవడానికి మనము ఎందుకు ముందుకు వస్తున్నామంటే, ఆయన రోజుల్లో మూడు వందల మీటింగ్లు చేశారు. ఆ రోజుల్లో ఒక ట్రాన్స్పోర్ట్ లేదు, ఒక సైకిల్ లేదు, ఎద్దుల బండిలో తిరగడము లేకపోతే కాలినడకన పోయి ఈ యొక్క సమాజం యొక్క వీక్ పాయింట్స్ ఏమున్నాయో, మహిళలకు చదువు లేదు, మహిళలకు చదువు ఉండాలి అని ఆయన భార్యను చదివించి ఆయన భార్య ద్వారా మహిళలకు చదువు నేర్పించాలి అని ప్రయత్నించి దాంట్లో ఆయన సఫలీకృతులయ్యారు. ఈరోజు పరిస్థితి ఏంటి అంటే, మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు జ్యోతిరావు పూలే అంటే ఏమో తెలియట్లేదు. గవర్నమెంట్ అయితే ఏ గవర్నమెంట్ అయినా కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోండి, టీడీపీ ప్రభుత్వం అనుకోండి, లేకపోతే వైఎస్ఆర్ ప్రభుత్వం అనుకోండి, వాళ్ళు ఏదో గవర్నమెంట్ ఫంక్షన్స్గా ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆ ఆర్గనైజేషన్ చే చేసిన దానికి శాసనసభ్యులు ఎవరు అటెండ్ కావట్లేదు, ఏదో ఒకరిద్దరు తప్ప. నా అపీల్ ఏంటి అంటే, శాసనసభ్యులు అనుకోండి, లోక్సభ సభ్యులు అనుకోండి, గవర్నమెంట్ నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ ఈ ఫంక్షన్కి వచ్చి ఈ ఫంక్షన్ జయప్రదం చేయవలసిందిగా ఈ మీడియా ద్వారా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీడియా ద్వారా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, సంవత్సరంలో జనవరి నెలలో నాలుగు రోజులు స్కూల్స్లో ఈ యొక్క నాట్య మండలి వాళ్ళతోటి, ప్రజానాట్య మండలి వాళ్ళతోటి ఈ యొక్క ఫంక్షన్స్ జరుపుతూ, సంజీవయ్య గారి జయంతి అనుకోండి, అంబేద్కర్ గారి జయంతి అనుకోండి, పూలే గారి జయంతి అనుకోండి, జగ్జీవన్ రామ్ గారి జయంతి అనుకోండి, మహాత్మా గాంధీ గారి జయంతి అనుకోండి, ఈ జయంతుల గురించి వాటి యొక్క ఇంపార్టెన్స్ గురించి స్టూడెంట్స్కు రాబో తరాలకు తెలిపితే బాగుంటుంది అనేది నా అభిప్రాయము.